లో వైష్ణవి కుంభేశ్వర సహిత అభయ గణపతి ఆలయం ఇది. ఇది రామాద్రిలో ఉన్న శైవక్షేత్రం. ఎన్నేళ్ల నాటి సార్ ఇది ఈ ఆలయ ప్రాంగణం కానీ రామాద్రి?
ముప్పై సంవత్సరాలు అండి, తొంభై నాలుగులో స్టార్ట్ అయింది.
తొంభై నాలుగులో స్థాపించింది ఇది. ఇది రామాద్రి ఏంది చరిత్ర? ఇది చిన్నజీయర్ గారికి ఏంటి లింకు?
చిన్నజీయర్ స్వామిది కాదు ఇది,
ఎక్కడో ఆ చిన్నజీయర్ స్వామిది ఆ పక్కన ఉందా? ఆహా, అది వేద విశ్వవిద్యాలయం. ఇదేంటి రామాద్రి హంస?
ఇదంతా రామకోటతో ప్రతిష్ఠ చేయబడిన స్థలం.
ఓకే
మీకు ఇక్కడ కనిపించే ప్రతి తులసి కోట కింద కోటి నామాలు శ్రీరామ శ్రీరామ అనే నామాలు ప్రతిష్ఠ చేశారు.
ఓకే, అదండి రామ.
రామ
దీన్ని రామాద్రి అంటారు. ఎవరు సార్ దీనికి ముఖ్య కారకులు?
The world teacher Ekkirala Krishnamacharya గారికి సంబంధించిన ట్రస్ట్ అండి.
ఎక్కిరాల. ఆహా,
ఎక్కిరాల కృష్ణమాచార్య గారి శిష్య బృందం ఇది.
శిష్య బృందం దీన్ని నిర్మించారు. రామాద్రి, రామాద్రిలో ఇక్కడ శివుడు.
మీకు తులసి కోటలు కనిపిస్తున్నాయి కదా చుట్టూరు, ఆ తులసి కోటల దగ్గర ఒక్కొక్క తులసి కోట కింద కోటి కోటి నామాలు శ్రీరామ శ్రీరామ అని రాసిన నామ పుస్తకాలు కింద ప్రతిష్ఠ చేయబడ్డాయి.
అవును. ఓహో, అదే సంగతి.
అలా మొత్తం మూడు వందల అరవై ఐదు కోట్ల శ్రీరామనామ స్తూపం అది.
మూడు వందల అరవై ఐదు కోట్ల శ్రీరామనామాలు రాసిన పుస్తకాలు ఈ తులసి కోటలు.
అది కాకుండా మళ్ళీ ప్రత్యేకించి నూట ఎనిమిది కోట్లు ఆ స్తూపం, పెద్ద స్తూపం నూట ఎనిమిది
ఇది పెద్దది. ఇదోండి చూసారా, ఇది శ్రీరామ రామాద్రి అని దీనికి పేరు రావడానికి గల కారణం రామకోటి. మూడు వందల అరవై ఐదు రామకోటి పుస్తకాలు,
అరవై ఐదు కోట్ల మూడు వందల అరవై ఐదు కోట్ల
మూడు వందల అరవై ఐదు కోట్ల కోట్లు రామనామాలు రాసిన పుస్తకాలు ఈ కింద, ఈ తులసి కోటల కింద ప్రత్యక్షంగా మీకు ప్రతిష్ఠ చేశారు.
కోట్లు ప్రతిష్ఠ చేశారు.
ఇక్కడ ఇది నూట ఎనిమిది కోట్ల రామనామం ప్రతిష్ఠింపజేసిందనమాట. అందుకే దీనికి రామాద్రి అని పేరా? రామాద్రి అని పేరు.
రామాద్రి
అది
క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి,
క్షేత్రపాలకుడు. ఇదో మనం ఇక్కడ చూస్తున్నాం. ఈయన
ఆయన చుట్టూరు కూడా నూట ఎనిమిది ఆంజనేయ స్వామి ప్రతిష్ట.
ఈయన చుట్టూరు కూడా నూట ఎనిమిది ఆంజనేయ స్వాములు ప్రతిష్ఠ జరిగినట్టుగా మనకి ఇక్కడ స్థల పురాణం చెప్తుంది. ఇది ముప్పై ఏళ్ల క్రితం నాటి ఆలయం, అంతే కదా. ఓం నమో నమ శివాయ్, నమ శివాయ్, నమ శివాయ్. నంది, ఎలుక, బలిపీఠం అన్నీ ఉన్నాయి ఈడ. ఎందుకంటే అభయ గణపతి ఆలయం కాబట్టి.